హలో అండి అందరికీ. చుక్క కూడా నూనె లేకుండా చాలా హెల్తీగా ఇంకెంతో టేస్టీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చికెన్ చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఉందో. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా జీలకర్ర ఒక స్పూన్, బ్లాక్ పెప్పర్ ఒక స్పూన్, లవంగాలు ఐదు, నట్మెగ్ హాఫ్, మరాఠీ మొగ్గలు మూడు, దాల్చిన చెక్క రెండు ఇంచులు, ఇలాచి మూడు, జాజికాయ రెండు, జాపత్రి రెండు, అనాస పువ్వు రెండు స్పూన్లు, అలాగే బిర్యానీ ఆకులు రెండు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా పౌడర్ లాగా చేసుకోవాలి. మరి ఫైన్ పౌడర్గా కాకుండా ఇలాగ కొంచెం బరకగా చేసుకోవాలి. బరకగా చేసుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఇప్పుడు అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి రెండు లేదా మూడు మీ టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఐదు, అల్లం రెండు టేబుల్ స్పూన్లంత అల్లం పైన స్కిన్ తీసేసి పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలాగ నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ హాఫ్ వేసుకోండి, మిగతా హాఫ్ మనం చికెన్ని ఉడికించేటప్పుడు వేసుకుందాము. అలాగే కరివేపాకు రెబ్బలు వేసుకొని వాటర్ ఏమి వేయకుండా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇలాగ ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత ఒక Kg చికెన్ని ఇలాగ శుభ్రం చేసుకొని దానిలో సాల్ట్ ఒక స్పూన్, పసుపు ఒక స్పూన్, రెడ్ చిల్లీ ఒక స్పూన్, కాశ్మీర్ రెడ్ చిల్లీ వేస్తే చూడడానికి ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, ఉంటే వేసుకోండి. అలాగే లెమన్ జ్యూస్ రెండు స్పూన్లు వేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ గ్రీన్ కలర్ మసాలా పేస్ట్ మొత్తం వేసుకోండి. గ్రీన్ కలర్ మసాలా పేస్ట్ మొత్తం వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం ముక్కలకి తగిలేటట్టు బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా మ్యారినేషన్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. మ్యారినేషన్ చేసుకోవాలి ఒక అరగంట పాటు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకుంది వేసుకొని రెండు గ్లాసుల నీళ్ళు వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసుకొని మనం రెడీ చేసుకున్న ఫైన్ పేస్ట్ ఇలాగ ఫిల్టర్లో వేసుకొని కొబ్బరి పాలు అనేవి మనం ఇలాగ విడిగా చేసుకోవాలి. ఇలాగ కొబ్బరి పాలు తీసిన తర్వాత పైన ఉండే పీచుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇలాగ ఫైన్ పేస్ట్గా చేసుకొని రెండో రెండోసారి తీసిన కొబ్బరి పాలను ఇంకొక బౌల్లో వేసుకోండి. ఇలాగ ఫస్ట్ టైం తీసిన కొబ్బరి పాలు, రెండో టైం తీసిన కొబ్బరి పాలు రెండు విడివిడిగా ఉంచాలి. ఇలాగ కొబ్బరి పాలు రెడీ అయిపోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఒకసారి బాగా కలుపుకోండి.
మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని మనం చికెన్ వండే ఒక ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ టైం తీసిన కొబ్బరి పాలు ఒక హా హాఫ్ వేసుకోండి. అలాగే సెకండ్ టైం తీసిన కొబ్బరి పాలు మొత్తం వేసుకోండి. ఒకసారి కలుపుకొని సెకండ్ టైం తీసిన కొబ్బరి పాలు మొత్తం వేసుకొని మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసుకోండి. మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసుకొని పైన ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఏడు నుంచి పది నిమిషాల దాకా కుక్ చేసుకోవాలి. ఇలాగ ఏడు నిమిషాల దాకా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలాగ ఒకసారి కలుపుకొని టమోటా రెండు మీడియం సైజు టమోటాలను ఇలాగ కొంచెం ఫైన్ పేస్ట్గా చేసుకొని వేసుకోవాలి. టమోటాలు వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత pepper powder half spoon, salt half spoon, red chilli ఒక స్పూన్, అలాగే ఒక స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోండి. లెమన్ జ్యూస్ వేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల కరివేపాకుని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కరివేపాకు వేయడం వలన మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. ఇలాగ కరివేపాకు వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలాగ పై పైన కలపండి. జస్ట్ ఒకసారి కలిపిన తర్వాత ఫస్ట్ టైం మనం తీసిన కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఫస్ట్ టైం తీసిన కొబ్బరి పాలు మొత్తం వేసేయండి. కొబ్బరి పాలు మొత్తం వేసేసి మనము మసాలా రెడీ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, కొంచెం మసాలా పక్కన పెట్టేసాం కదా, ఆ మిగిలిన మసాలా కూడా వేయండి. మిగిలిన మసాలా కూడా వేసేసి ఒకసారి మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకొని మంట ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి చికెన్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.